హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బేక్ చేయకుండా కేక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నిజమేనండి, అస్సలు బేక్ చేయకుండా కేక్ని చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్వీట్ కావాలని మారం చేస్తూ ఉంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఇష్టపడని వారంటూ ఉండరండి. ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని ఏడుస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత దీంట్లో 10 జీడిపప్పులు వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి, నేనైతే జీడిపప్పు ఒక్కటే వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అదే నెయ్యిలో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను, సూజీ రవ్వ అండి. ఈ రవ్వని వేసుకొని ఈ రవ్వ మొత్తం పచ్చివాసన పోయే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు పడుతుందండి రవ్వ మొత్తం ఫ్రై అవ్వడానికి. రవ్వ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రవ్వను ఎప్పుడైనా కానీ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కేక్ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. పొడి పొడిలాడుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. దీంట్లో కాచి చల్లార్చిన పాలని 2 కప్పులు వేసుకుంటున్నానండి. 1 కప్పు రవ్వకి 2 కప్పుల పాలు సరిపోతాయి. ఈ విధంగా 2 కప్పుల పాలని వేసుకొని ఉండలు లేకుండా ఈ రవ్వ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఈ రవ్వ మిశ్రమాన్ని అలా వదిలేయాలండి. ఇది నానేలోగా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
ఈ కేక్ మొత్తానికి 4 టేబుల్ స్పూన్ నెయ్యి సరిపోతుందండి. మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే కేక్ అనేది బాగుంటుంది. ఈ నెయ్యి మెల్ట్ అయిన తర్వాత దీంట్లో 3/4 కప్పు షుగర్ కానీ 1 కప్పు షుగర్ కానీ యాడ్ చేసుకోవాలండి. స్వీట్ ఎక్కువ కావాలంటే 1 కప్ అయితే సరిపోతుంది. కొంచెం తక్కువ కావాలంటే కనుక 3/4 వేసుకోవాలండి. ఇలా షుగర్ని వేసుకొని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కేక్ వేసుకోవడానికి ఏ బౌల్ అయితే యూస్ చేస్తామో ఆ బౌల్కి ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. మనకి ఇలా బాక్స్ కానీ లేదా ఒక బౌల్ కానీ లేదా కేక్ బేక్ చేసుకునే బౌల్ ఉంటుంది కనుక దాన్నైనా కానీ యూస్ చేయొచ్చండి. దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బౌల్కి నెయ్యి రాసుకొని దీంట్లో జీడిపప్పు వేసుకుంటున్నాను. మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కొన్ని పంకిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి హెల్త్కి చాలా మంచిది కదా. షుగర్ని బాగా మెల్ట్ చేసుకోవాలండి. దీంట్లో అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఈ నెయ్యిలోనే షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఊరికనే అడగంటుతూ ఉంటుంది కాబట్టి నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ షుగర్ని క్యారమిల్లాగా తయారు చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు నిదానంగా కుక్ చేసుకోవాలి. క్యారమిల్ రెడీ అయిపోయింది కదండి. ఈ విధంగా కలర్ మాత్రం రావాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాతే రవ్వని యాడ్ చేసుకోవాలండి. మనం కలిపెట్టుకున్న రవ్వని ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు ఈ రవ్వని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. రవ్వ అనేది చిక్కగా ఉన్నా కూడా కంగారు పడవలసిన అవసరం లేదండి. దీంట్లో ఉండలు లేకుండా నిదానంగా కలుపుకుంటూ షుగర్ మొత్తం ఈ రవ్వకి బాగా పట్టేటట్టు నిదానంగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా నిదానంగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు పడుతుందండి మొత్తం కలుపుకోవడానికి. మనం చూస్తుంటే బ్రెడ్ హల్వాలా అనిపిస్తుందండి. మొత్తం ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. షుగర్ సిరప్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి.
ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఏ స్వీట్లో అయినా కానీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే స్వీట్కి మరింత టేస్ట్ వస్తుందండి. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా వేసుకొని ఈ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ ప్యాటర్న్ అంతా మొత్తం ప్యాన్ ఇలా వదిలేస్తూ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటూ నిదానంగా మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ ప్యాన్ని విడిపోతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఈ విధంగా చిక్కబడిపోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి వేసుకుంటున్నాను. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. వెంటనే చేసామంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పడుతుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న కేక్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ బాక్స్ పైన ఇలా పెట్టుకొని మరోవైపుకి తిప్పుకోవాలి. మనకి కేక్ అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. బేక్ చేయకుండానే కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి.
టేస్టీగా ఉండే కేక్ అనేది రెడీ అయిపోయింది. సూజీ కేక్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. Please subscribe to my channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.